కువైట్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం యావత్ దేశాన్ని షాకు గురిచేసింది. కువైట్ అంటేనే విదేశీ కార్మికుల చెమటను దోచుకుంటుంది అనే పేరుంది. కానీ బ్రతుకులు బాగు చేసుకునేందుకు వెళ్లిన వారి జీవితాలు నిద్రలోనే ఆగిపోయాయి. కువైట్లోని మంగాఫ్ అంటేనే విదేశీ కార్మికులకు పెట్టింది పేరు. దక్షిణ కువైట్లో ఉండే ఈ ప్రాంతంలో దాదాపుగా విదేశీ కార్మికులు నివసిస్తూ ఉంటారు. వీరికి కంపెనీ యాజమాన్యాలు నివాస వసతిని కల్పిస్తూ ఉంటాయి. అయితే తాజాగా జరిగిన ఘటనలో కంపెనీ స్వార్థం, అవమానీయం, అవినీతి దాగున్నాయి. మరి అసలు ఏం జరిగింది? మన భారతీయుల జీవితాలు ఎడారిలో ఎలా ఆరిపోయాయో తెలిస్తే కన్నీళ్లు రాక మానవు. ఈ మంగాఫ్లో అల్ మంగాఫ్ అనే ఆరంతస్తుల భవనం ఉంది. దీంట్లో మొత్తం 195 మంది కార్మికులు నివసిస్తూ ఉన్నారు. దీన్ని NBTC అనే కంపెనీ అద్దెకు తీసుకుంది. దీనికి సరైన ఫైర్ సేఫ్టీ ఏర్పాట్లు లేవు. అంటే కువైట్లో కూడా మనలాంటి నీచపు వ్యవస్థే ఉంటుందనడానికి ఇదో ఉదాహరణ. ఇక విదేశీ కార్మికులను ఇక్కడ హీనంగా చూస్తారు. మనవారు మాత్రం ఎడారిలో చెమటోడ్చి స్వదేశంలో వెలుగులు నింపుకోవాలనుకుంటారు. తమ కుటుంబం హాయిగా ఉండేందుకు అక్కడ దారుణమైన పరిస్థితులు అనుభవిస్తూ ఉంటారు. ఇలానే ఈ భవనంలో చాలా మంది మన భారతీయులు ఉన్నారు. మరీ ఎక్కువగా కేరళకు చెందిన కార్మికులున్నారు. జూన్ 12న రాత్రి అందరూ నిద్రించారు. చాలా మంది భారతీయులు భారత్ పాకిస్తాన్ మ్యాచ్ని వీక్షించి ఇదే భవనం ముందు భారత్ మాతాకి జై అంటూ నినాదాలు కూడా చేసి సంబరాలు కూడా జరుపుకున్నారు. ఆ రోజంతా కష్టపడ్డా కూడా క్రికెట్ మ్యాచ్ గెలుపుతో వారి అలసట తీరింది. కొంతమంది కార్మికులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుని తాగి సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. మొత్తానికి ఆలస్యంగా పడుకున్నారు కార్మికులు. ఆ రాత్రి వారికి ఎప్పటి మాదిరిగానే గడిచిపోయింది. కానీ ఈజిప్టుకు చెందిన ఓ కార్మికుడు ఆలస్యంగా డ్యూటీ నుంచి వచ్చాడు. అతను ఉదయం 4 గంటలకు వంట చేసుకోవాలని ఎగ్స్ ని సిద్ధం చేసుకున్నాడు. కానీ స్టవ్ అంటించగానే ఒకేసారి సిలిండర్ బాంబులా పేలింది. అంతే, ఆ ఫ్లోర్ మొత్తం మంటలు వ్యాపించాయి. పొగతో నిద్రలో ఉన్నవారు నిద్రలోనే గదిలో పొగను పీల్చుకున్నారు. బయటకు వెళ్లే దారే కనిపించలేదు. మంటలు దారుణంగా వ్యాపించాయి. ఎటూ కదిలే పరిస్థితి లేదు. పై అంతస్తుకు వెళ్లాలనుకుంటే దానిని యజమానులు లాక్ చేసేశారు. లేదంటే పై ఫ్లోర్కు వెళ్లి ఉంటే ప్రాణాలు దక్కేవి. పై ఫ్లోర్కి వెళ్లాలనుకునే వారు బయటకు రావాలనుకునే మెట్ల మీదే సజీవంగా కాలిపోయారు. మిగతా వారు గదుల్లో ఊపిరాడక పొగను పీల్చుకుని చనిపోయారు. మరోవైపు పక్క అపార్ట్మెంట్లో ఉన్నవారు కేకలు విని బయటకు వచ్చి ఫైర్ సిబ్బందికి కాల్ చేశారు. కానీ లోనికి వెళ్లే పరిస్థితి మాత్రం కనిపించలేదు. ఆ ఫ్లోర్లో ఉన్న వాళ్ళంతా కూడా కిటికీలో నుంచి కిందకు దూకి ప్రాణాలు కాపాడుకునేందుకు సాహసం చేసి కాళ్ళు చేతులు విరగొట్టుకున్నారు. ఎందుకంటే ప్రాణాలతో ఉంటే చాలే అనుకున్నారు. ఎందుకంటే తమ కళ్ల ముందే స్నేహితులు సజీవ దహనమవుతుంటే భయంతో వణికిపోయారు. ఏమైతే అది జరిగిందని సాహసం చేసి కొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు. కానీ వారికి తీవ్ర గాయాలయ్యాయి. ఇంతలో ఫైర్ సిబ్బంది వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేసింది. కానీ అలా చేసిన తర్వాత కూడా గంటన్నర సమయం తర్వాత కానీ ఫైర్ సిబ్బంది లోనికి వెళ్లే అవకాశం రాలేదు. దీంతో ఎంతో మంది సాయం కోసం ఎదురు చూసి ప్రాణాలు కోల్పోయారు. మొత్తం 49 మంది చనిపోయారు. దురదృష్టం ఏంటంటే వీరిలో 45 మంది భారతీయులే ఉన్నారు. మరో ముగ్గురేమో ఫిలిప్పీన్స్ కి చెందిన కార్మికులున్నారు. ఇక మరో మృతదేహాన్ని గుర్తించాల్సి ఉంది. ఈ దారుణమైన అగ్ని ప్రమాదంలో దాదాపు మరో 50 మంది గాయపడ్డారు. వారిలో 41 మంది మన దేశంకు చెందిన కార్మికులే.
ఇలా ఎలా చూసినా కూడా మనవారే కనిపిస్తున్నారు. బ్రతుకులు బాగు చేసుకునేందుకు దారుణమైన వేడిలో పనిచేసి ఇంటి దగ్గర వారి జీవితాలను సంతోషపెడదామనుకున్న వారి లైఫ్ ఇలా మంటల్లో కాలిపోయింది. మృతదేహాలు కూడా గుర్తించలేకుండా ఉన్నాయి. చనిపోయిన భారతీయుల్లో అత్యధికంగా 24 మంది కేరళకు చెందిన వారు కాగా మరో కొంతమంది తమిళనాడుకు చెందిన కార్మికులున్నారు. అలాగే ఉత్తర భారతదేశానికి చెందిన మరో 6 ఉన్నట్లు కూడా సమాచారం. ఈ ఘటనపై మన దేశ ప్రధాని వెంటనే సమీక్ష చేశారు. కాకపోతే ఆయన చేసిన దానం మాత్రం చాలా దారుణంగా ఉంది. ప్రధానమంత్రి గారు వెంటనే 2 లక్షల రూపాయలను సాయంగా ప్రకటించేశారు. ఈ 2 లక్షలతో బాధితులు ఏం చేస్తారు? బాధిత కుటుంబాలు ఏం చేస్తాయి? ఇది చనిపోయిన వారిని అలాగే బ్రతికున్న వారి బంధువులను అవమానించడమే. గత 20 ఏళ్లుగా మన దేశంలో ఏ ప్రమాదంలో ఎవరు చనిపోయినా కూడా 2 లక్షల రూపాయల పరిహారం ప్రకటించి గొప్ప అనుకుంటున్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే మోడీ గారు వాడే పెన్ను ఖరీదే 1,00,000 రూపాయలు ఉంటుంది. ఆయన బట్టలు షూస్ కలుపుకుంటే తక్కువలో తక్కువగా 2 లక్షల ఖరీదుంటాయి. రోజుకు ఆయన వ్యక్తిగత బట్టల ఖర్చు 10 లక్షలు ఉంటాయని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ కేవలం 2 లక్షలు ఇచ్చి పెద్ద మనసు చాటుకున్నట్టుగా బిల్డప్ ఇవ్వడం దారుణం. కనీసం 10 లక్షల రూపాయల పరిహారం కల్పించి వారి కుటుంబాలను ఆదుకుంటామనే భరోసా ఇచ్చి ఉంటే బాగుండేది. కానీ 2000 సంవత్సరంలో కూడా ఇవే 2 లక్షలు ఇచ్చారు. 2024లో కూడా ఇదే 2 లక్షల సాయం ప్రకటించింది కేంద్రం. అంటే మనిషి ప్రాణానికి బీజేపీ ఇచ్చే విలువ ఇది. కనీసం ఇంట్లో 10 ఓట్లు ఉంటేనే 50,000 రూపాయలు ఇచ్చిన చరిత్ర తెలుగు రాష్ట్రాల్లో ఉంది. కానీ ఓటుకు ఉన్న విలువ కూడా ప్రాణానికి లేకుండా పోయింది. ఇక కేరళ సీఎం మృతులకు 5 లక్షల రూపాయలు, గాయపడ్డ వారికి 1,00,000 రూపాయల సాయాన్ని ప్రకటించారు. ఇక విదేశీ కార్మికుల చెమట చుక్కల మీద ఆకాశ హరమ్యాలు కట్టుకున్న కువైట్ కానీ ఇతర గల్ఫ్ కంట్రీస్ కానీ ఏనాడు వారి శ్రేయస్సును పట్టించుకున్న దాఖలాలే లేవు. ఇప్పుడు ప్రమాదం జరగడంతో Kuwait Emir Sheikh Meshal Al Ahmad Al Jaber వెంటనే విచారణ చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని ఆదేశించారు. దీంతో కువైట్ యువరాజైన షేక్ సబా ఖలేద్ అలాగే ప్రధాని షేక్ అహ్మద్ అబ్దుల్లాలు మృతులకు నివాళులు తెలిపారు. ఈ ప్రమాదానికి కారణమైన వారు ఎంత పెద్దవారైనా కూడా కఠిన శిక్ష విధించాలని ఆదేశించినట్లు కువైట్ న్యూస్ ఏజెన్సీ తెలిపింది. మరోవైపు కువైట్లోని భారత ఎంబసీ అధికారులు క్షతగాత్రులను పరామర్శించారు. మృతదేహాలను భారత్ తీసుకొచ్చేందుకు ఎయిర్ ఫోర్స్కు చెందిన విమానాన్ని సిద్ధం చేసినట్లు తెలియజేశారు. DNA పరీక్షలు, గుర్తింపు తర్వాత మృతదేహాలను భారత్ తీసుకొస్తామని చెబుతున్నారు. మరోవైపు భారత విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి కృతివర్ధన్ సింగ్ కువైట్లోని ఆసుపత్రిలో బాధితులను కలిసి వారి ఆరోగ్యంపై డాక్టర్లతో చర్చించారు. ఏదేమైనా కూడా గల్ఫ్ కంట్రీస్ ఎప్పటికైనా విదేశీ కార్మికులకు మంచి ఇన్సూరెన్స్ నుంచి నివాసయోగ్యమైన గౌరవప్రదమైన వసతులు కల్పించి బాగా చూసుకోవాలని కోరుతున్నారు. ఎందుకంటే వారి దేశాభివృద్ధిలో విదేశీ కార్మికులదే అధిక వాటా. కానీ గల్ఫ్ దేశాల్లోని కంపెనీలు శ్రామికులను దోచుకుంటూ ఎత్తైన భవనాలను నిర్మించుకొని రోడ్లు బాగు చేసుకుని హాయిగా గడుపుతూ వారి రక్తం మీద సుఖాలను అనుభవిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి వారిని ఏం చేయాలి? మరి గల్ఫ్ కంట్రీస్లో జాబుకు వెళ్లే వారికి మీరిచ్చే సలహా ఏమిటి? కమెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.